దేవతా నిత్య పూజిత అనురాగభూషిత అనసూయ మాతా దేవతా నిత్య పూజిత అనురాగభూషిత అనసూయ మాతా దేవతా నిత్య పూజిత బుధ జన కవిత సంస్తుత బుధ జన కవిత సంస్తుత కారుణ్యరస పూరిత కారుణ్యరస పూరిత ప్రేమ మానస చరిత రంగాంబ గర్భజనిత ప్రేమ మానస చరిత రంగాంబ గర్భజనిత అమరలోక పరదేవత అనసూయ మాత అమరలోక పరదేవత అనసూయ మాత దేవత నిత్య పూజిత అనురాగభూషిత అనసూయ మాత అమ్మా దేవత నిత్య పూజిత సుతగణ సంసేవిత సుతగణ సంసేవిత శృతిస్వర సంకీర్తిత సుతగణ సంసేవిత శృతిస్వర సంకీర్తిత శ్రీయర్కపురి శోభిత శ్రీచక్ర సంస్థిత అమ్మా శ్రీయర్కపురి శోభిత శ్రీచక్ర సంస్థిత అన్నయాగ ప్రియ మండిత అనసూయ మాత అన్నయాగ ప్రియ మండిత అనసూయ మాత దేవత నిత్య పూజిత అనురాగభూషిత అనసూయ మాత అమ్మా దేవత నిత్య పూజిత. మాతృశ్రీ అనసూయ మహాదేవికి జై. మిథ్య కాదు సత్యము శిలయు కాదు దైవము మిథ్య కాదు సత్యము అమ్మ మన చంతనే ఉన్నది నిజము అమ్మ మన చెంతనే ఉన్నది నిజము. ఎల్లవేళలా తల్లి రక్షించు సత్యము, మిథ్య కాదు సత్యము. గండము తొలగి గట్టెక్కినావని సంతసించేవు సత్యము మరచి, గండము తొలగి గట్టెక్కినావని సంతసించేవు సత్యము మరచి, నిన్ను రక్షించిన దైవమెవరు? నిన్ను రక్షించిన దైవమెవరు? అమ్మయుగాక అన్యులెవరు? మిథ్య కాదు సత్యం, శిలయు కాదు దైవము, మిథ్య కాదు సత్యము. కృంగిన ఎదలో పొంగిన మదిలో సాంత్వన చేకూర్చే దైవమెవరు? కృంగిన ఎదలో పొంగిన మదిలో సాంత్వన చేకూర్చే దైవమెవరు? కోర్కెలు తీర్చే కల్పవృక్షముగా, కోర్కెలు తీర్చే కల్పవృక్షముగా కొలువు తీరిన అమ్మ ఉండగా, మిథ్య కాదు సత్యం, శిలయు కాదు దైవము, మిథ్య కాదు సత్యము. అమ్మ మన చెంతనే ఉన్నది నిజము, అమ్మ మన చెంతనే ఉన్నది నిజము. ఎల్లవేళలా తల్లి రక్షించు సత్యము, మిథ్య కాదు సత్యము, శిలయు కాదు దైవము.
మాతృశ్రీ అనసూయ మహాదేవికి జై. మన అమ్మ కోసం, ఆ ప్రేమ కోసం ఉన్నాము మనమంతా ఆ నీడలో. మన అమ్మ రాక మన కోసమేగా, ఆ అమ్మ ఒడిలో ఆనందమేగా. మన అమ్మ కోసం, ఆ ప్రేమ కోసం ఉన్నాము మనమంతా ఆ నీడలో. మన అమ్మ రాక మన కోసమేగా, ఆ అమ్మ ఒడిలో ఆనందమేగా. మన అమ్మ కోసం, ఆ ప్రేమ కోసం ఉన్నాము మనమంతా ఆ నీడలో. ఆ రూపమే మది నిండెను, ఆ నామమే జపమాయెను, ఆ ప్రేమలో జగమంతా విరబూసెను. ఆ రూపమే మది నిండెను, ఆ నామమే జపమాయెను, ఆ ప్రేమలో జగమంతా విరబూసెను. ఆ ధ్యానమే తపమాయెను, ఆ మంత్రమే ఘనమాయెను. ఆ ధ్యాసలో మన శ్వాస నిలిచేనుగా, ఆ పాదధూళే సిరులవ్వగా, ఆ పాద స్పర్శే వరమవ్వగా, అనురాగ వర్షం కురిసేనుగా. మన అమ్మ కోసం, ఆ ప్రేమ కోసం ఉన్నాము మనమంతా ఆ నీడలో. మన అమ్మ రాక మన కోసమేగా, ఆ అమ్మ ఒడిలో ఆనందమేగా. మన అమ్మ కోసం, ఆ ప్రేమ కోసం ఉన్నాము మనమంతా ఆ నీడలో. ఆ మార్గమే నడకాయెను, ఆ సన్నిధి సుఖమాయెను, ఆ వాడలో మన బ్రతుకు పయనించెను. ఆ మార్గమే నడకాయెను, ఆ సన్నిధి సుఖమాయెను, ఆ వాడలో మన బ్రతుకు పయనించెను. ఆ అన్నమే బ్రతుకీచెను, ఆ కోవెలే కరుణించెను. ఆ వాకిట మన చీకటి తొలగేనుగా, ఆ కంటి చూపే వెలుగీయగా, ఆ ఇంటి ప్రేమే వికసించగా, ఆ ఆర్కపురమే విడిదవ్వగా.
మన అమ్మ కోసం, ఆ ప్రేమ కోసం ఉన్నాము మనమంతా ఆ నీడలో. మన అమ్మ రాక మన కోసమేగా, ఆ అమ్మ ఒడిలో ఆనందమేగా. మన అమ్మ కోసం, ఆ ప్రేమ కోసం ఉన్నాము మనమంతా నీడలో. మౌనమును దాల్చేవో తపమాచరించేవో, మా తాపము తీర్చరావా అమ్మా, మా వేదన తీర్చరావా, మా వేదన తీర్చరావా. మౌనమును దాల్చేవో తపమాచరించేవో, మా తాపము తీర్చరావా అమ్మా, మా వేదన తీర్చరావా, మా వేదన తీర్చరావా. కామక్రోధాదులు కబళించుచుండేను, కోర్కెల కెరటాలు ఎగసిపడుచుండేను. కామక్రోధాదులు కబళించుచుండేను, కోర్కెల కెరటాలు ఎగిసిపడుచుండేను. చిత్తశాంతిని కూర్చరావా అమ్మా, చిత్తశాంతిని కూర్చరావా అమ్మా, మమ్ము కావగా నీవు రావా ఓ అమ్మా, మమ్ము కావగా నీవు రావా ఓ అమ్మ. తపమాచరించేవో మా తాపము తీర్చరావా అమ్మా, మా వేదన తీర్చరావా, మా వేదన తీర్చరావా. బ్రతుకు భారము కాని సుఖము కరువవు గాని, మానసిక రుగ్మతలు చుట్టుముట్టిన గాని, బ్రతుకు భారము కాని సుఖము కరువవు కాని, మానసిక రుగ్మతలు చుట్టుముట్టిన గాని, నీవే దిక్కని తలచి కొలిచేటి మమ్ము, నీవే దిక్కని తలచి కొలిచేటి మమ్ము, కరుణతో రక్షించరావా అమ్మా, కరుణతో రక్షించరావా అమ్మా, మాకు ధైర్యము నీయరావా ఓ అమ్మా, మాకు ధైర్యము నీయరావా ఓ అమ్మా. మౌనమును దహచేవో తపమాచరించేవో, మా తపము తీర్చరావా, మా తాపము తీర్చరావా అమ్మా, మా వేదన తీర్చరావా, మా వేదన తీర్చరావా. మాతృశ్రీ అనసూయ మహాదేవికి జై. శయనించు మనసా శయనించుమా, అమ్మను ధ్యానిస్తూ శయనించుమా, శయనించు మనసా శయనించుమా, అమ్మను దర్శిస్తూ అమ్మను కీర్తిస్తూ అమ్మను సేవిస్తూ శయనించుమా, శయనించు మనసా శయనించుమా. అలసినావో సొలసినావో భవబంధాల సుడిలో, నిమిషమైన కుదురులేక నలుదిశలా తిరిగేవో, కునుకుపాటు వేళైన నిన్ను నీవు నిగ్రహించి అమ్మను ధ్యానించుమా, హాయిగా నిదురించుమా. శయనించు మనసా శయనించుమా, అమ్మను ధ్యానిస్తూ శయనించుమా, శయనించు మనసా శయనించుమా. నిత్య చైతన్య స్ఫూర్తి కరుణారస హృదయ దీప్తి జగతి నేలు మాతృమూర్తి శ్రీనాగేశ్వరి సతి ప్రేమమూర్తి మహిమలను స్మరించుమా. మౌనగాన రాగమున నిదురించుమా. శయనించు మనసా శయనించుమా, అమ్మను ధ్యానిస్తూ శయనించుమా. శయనించు మనసా శయనించుమా.